ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
సిసలైన సిల్వర్ స్క్రీన్ సంక్రాంతి మొదలైంది. ఆల్రెడీ రాజాసాబ్ స్క్రీన్స్ మీదకి దూసుకొచ్చేశాడు. అదనపు సీన్లతో సందడి చేసేస్తూ ఉన్నాడు. ఇప్పుడు మన శంకరవరప్రసాద్‌గారి టైం వచ్చేసింది. మీ వెంటే మేమున్నాం బాసు అంటూ ఆయన పరివారం మొత్తం థియేటర్స్లోకి దూసుకొస్తోంది. ఆ డీటెయిల్స్ చూద్దాం.
మన శంకరవరప్రసాద్‌గారు థియేటర్స్లోకి వచ్చేశారు. గ్రాండ్ ప్రీమియర్ షోలతో సందడి షురూ అయింది. అటు ఏంటి బాసు సంగతి అని విక్టరీ హీరో అంటే మనదే వెంకీ సంక్రాంతి అంటూ మెగాస్టార్ సందడి చేస్తున్నారు. చిరు, వెంకీ, నయన్, క్యాథరీన్ ఒకరా ఇద్దరా అందరూ స్క్రీన్స్ మీద హంగామా చేయడానికి రెడీ అంటున్నారు. మన శంకరవరప్రసాద్‌గారు పలకరించిన మరుసటి రోజే మేమొచ్చేస్తున్నామని అంటున్నారు భర్త మహాశయులకు విజ్ఞప్తి టీం. రవితేజ నన్ను అన్నయ్య అంటూ ఆప్యాయంగా పలకరిస్తాడు. అతని సినిమా కూడా హిట్ కావాలి. ఆ మధ్య చిరు స్టేజ్ మీద చెప్పేశారు. మా ఇంట్లో పిల్లాడిగా తిరిగిన శర్వానంద్ నారీ నారీ నడుమ మురారి అంటూ సంక్రాంతికి వస్తున్నాడంటూ శర్వా గురించి కూడా చెప్పారు మెగాస్టార్. సంక్రాంతికి రావటం, సక్సెస్ చూడటం నాకు కొత్త కాదు. ఈ ఏడాది కూడా కలిసొస్తుందనే నమ్మకం ఉందంటున్నారు శర్వానంద్. అనగనగా ఒక రాజు సినిమాతో ప్రేక్షకుల ముందుకొస్తున్నారు నవీన్ పొలిశెట్టి. సంక్రాంతికి ఎన్ని సినిమాలొచ్చినా ప్రేక్షకులు ఆదరిస్తారు. చిన్న సినిమా అయినా కూడా పెద్ద హిట్ చేస్తారనే నమ్మకాన్ని వ్యక్తం చేస్తున్నారు నవీన్ పొలిశెట్టి. సో ఈ సంక్రాంతికి కలర్ఫుల్ సినిమాలన్నీ క్యూ కట్టేశాయన్నమాట.